సబాహ్యాభ్యంతరः శుచిః సబాహ్యాభ్యంతరः శుచిః గణాధిపతయే నమో నమః. అందరూ అక్షంతలు పూజ చేతిలో పట్టుకోండి.
వందే కాశీ గంగా భవానీ మణికర్ణికా వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. వినాయకం బ్రహ్మాణం బ్రహ్మా విష్ణు మహేశ్వరాః సరస్వతి ప్రణమ్యాదౌ సర్వకార్యార్థ సిద్ధయే సిద్ధశ్రీ మన్మంగళ మహాగణాధిపతయే నమో నమః. ధ్యానం సమర్పయామి, ప్రార్థనాపూర్వకం సమర్పయామి, గంధాపుష్పాణి సమర్పయామి. గంగణాధిపతయే నమో. రైట్, కలసం పైన చేతి పెట్టండి, కలసం పూజ చేయండి.
అర్ధగంట అర్ధగంట కూడా పట్ట నిన్ననా? నేను చూడలేదు మరి.
రైట్, కలసం పైన చేతి పెట్టండి మంచిగా.
మొన్న కూడా పెట్టింది.
హరి ఓం. కలసముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే స్తోత్రాం దేవారణాశ్రితాః ముక్షోదసాగరా సర్వే దీపా వసుంధర హరివేదో త్రివేదో సాంవేదో ద్రవణ అంగై సహితాత్రవేదో స్వాసరాः అత్ర గాయత్రి సావిత్రి సాంకృష్ణీకరిత గంగే సమనే శివ గోదావరి సరస్వతి నర్మదే శుభకావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. సర్వే గంగామావాహయామి స్థాపయామి. నమస్కారం చేసుకోండి, ధ్యానం చేసుకోండి, పట్టుకోండి అందరూ, పట్టుకోండి అక్షంతలు, అక్షంతలు పట్టుకోండి అందరూ. హరి ఓం. స్వస్తి శ్రీ విష్ణు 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 శ్రీ మనోదో మహాపురుషస్య విష్ణురాజ్ఞ ప్రవర్తమానస్యాద్య అద్య శ్రీ బ్రహ్మోద్య ప్రాజ్ఞే శ్రీశ్రీద్వారాకల్పే వైవస్వతరే అష్టావింశతియోగే కలియుగే కలియుగం చరణే పూర్ణే దక్షిణాయనే నవమ్యా శుభృతౌ శుక్లపక్షత్రే జ్యేష్ఠా నక్షత్రే జ్యేష్ఠా నక్షత్రే విష్కంభయోగే పాలవకరణే కౌలవకరణే సోమవాసరాన్వితాయ శుభనక్షత్రే శుభయోగే శుభకరణే యజమాన యజమానస్యాది గోత్రోద్భవస్య రశ్మసింగ గోత్రోద్భవస్య దత్తాత్రేయ నామధేయస్య సురేఖా నామధేయస్య మహేష్ నామధేయస్య స్నేహ నామధేయస్య అద్వితా నామధేయస్య అదిష్ నామధేయస్య దిలేష్ నామధేయస్య దీపికా నామధేయస్య అశ్రితా నామధేయస్య చరితా నామధేయస్య సహ కుటుంబస్య. అయ్యగారు చెప్పండి, అందరూ మనసులో గోత్రం చెప్పండి, సహ కుటుంబం పేరు చెప్పుకోండి, నమస్కారం చేసుకోండి. దివ్యాసు మహర్షి గోత్రోద్భవస్య అన్నం వంశోద్భవస్య దామోదర్ నామధేయస్య శశికళా నామధేయస్య శైలేష్ నామధేయస్య స్వాతి నామధేయస్య సహ కుటుంబస్య. అందరూ మనసులో గోత్రం చెప్పుకోండి, సహ కుటుంబం పేరు చెప్పుకోండి, తర్వాత మమ అనుకోండి, చెప్పండి. సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మహాగణపతి ప్రసన్నార్థం పూజనంచ కరిష్యం కరిష్యమాన. శ్రద్ధాంగా మనసులో గౌరవ గణపతికి నమస్కారం చేసుకోండి. ఇంటి దేవుడికి శ్రద్ధాంగా మనసులో నమస్కారం చేసుకోండి, కోరుకోండి. మన బ్రహ్మసూత్ర లింగేశ్వరయ్య గారికి శ్రద్ధాంగా నమస్కారం చేసుకోండి. హరి ఓం. కైలాసవాసి గిరిజా విలాసి శంసానవాసి సుమనో నివాసి కాశీ నివాసి విజయ ప్రకాశి యోనాదికల్పేశ్వర ఏవ సోసో. ధ్యానం సమర్పయామి, ప్రార్థనాపూర్వకం సమర్పయామి, గంధాక్షాణిం సమర్పయామి. అక్షతరే స్రోతసః సరస్వతి పంచదాశో దేశే భవత్సరిత. హరి ఓం పంచభ్యః సరస్వతీభ్యం స్రోతసః సరస్వతీ పంచదాశో దేశే భవత్సరిత కంకణసరిత పంచాసానం సమర్పయామి. పంచస్నానాంతే శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక స్నానాంతే వస్త్రోపవస్త్రం ఓది వస్త్రం ఉందా సంశ్రేయాన్ భవతి జాయమాన నందీరాసావనంది స్వాధ్యో మనసా దేవయంతః. వస్త్రోపవస్త్రం సమర్పయామి. వస్త్రాంతే హస్తో ప్రక్షాళనం కొంచెం లేచాలండి. వస్త్రాంతే వస్త్రోపవస్త్రం సమర్పయామి. వస్త్రాంతే హస్తో ప్రక్షాళనం సమర్పయామి. రైట్, లైన్ నుంచి గంధం పెట్టండి. ఫస్ట్ గంధం పెట్టండి.
సింధూరం సోమరక్తం గంధాఢ్యం సునోరం లేపనం శ్రేష్ఠాచంద్రం ప్రతి గృహ్యతాం.
శ్రీ గంగణాధిపతే నమో నమః. గంధాన్ని లేపనం సమర్పయామి. సింధూరాదివర్ణం సమర్పయామి. పసుపు కుంకుమ వేసేయండి. పసుపు కుంకుమ. ఐరివ భోగైః పరిచయతి బాహుజ్యాయా హేతిం పరిపాలమానాస్తగ్నో వైనాత్మాత్మాకం సంపరిపాద విశ్వరః. గంగణాధిపతే నమో నమః. పసుపు కుంకుమ సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. కొంచెం అక్షతలు వేసేయండి.
హరి ఓం అక్షన్నమే వదంతశ ప్రియా అధో గదా సోమర్ స్వాహానమో దుభ్రాణ విషయావతి జోజాన్ మిత్రతే హరే అక్షరాక్ష
అక్షతా సుశ్రేష్ఠ కుమార్తా సోమితా మయా నివేదా భక్తా గ్రహణ పరమేశ్వరాః. గంగణాధిపతే నమో నమః. అక్షతా సుశ్రేష్ఠ కుమార్తా సోమితా మయా నివేదా భక్తా గ్రహణ పరమేశ్వరాః. గంగణాధిపతే నమో నమః. రైట్, పూలు చేతిలో పట్టుకోండి. పూలు అక్షంతలు చేతిలో పట్టుకోండి. హరి ఓం నమస్తే గణపతయే నమః. త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం ధర్తాసి, త్వమేవ కేవలం హర్తాసి, త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి, త్వం సాక్షాదాత్మాసి నిత్యం. రతం వచ్మి సత్యం వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచారం అవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవచోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోత్తరాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్ సర్వతో మాం పాహి तं వాంగ్మయస్తం చిన్మయః స్తమానందమయస్తం బ్రహ్మమయః తం సచ్చిదానందాద్వయోసి తం ప్రత్యక్షం బ్రహ్మాసి తం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం తత్తో జాయతే, సర్వం జగదిదం తత్తస్తిష్టతి, సర్వం జగదిదం దైవే వేష్యతి, సర్వం జగదిదం దైవప్రద్వేతి. తం భూమిరాపో నలో నిలో నభః తం చత్వారి వాక్పదాని తం గుణత్రయాతీతః తం కాలత్రయాతీతః
త్వం దేహత్రయాతీతః
తం అవస్థాత్రయాతీతః తం దేహత్రయాతీతః తం మూలాధారస్దోష నిత్యం తం శక్తిత్రయాత్మకః స్వాహా యోగినో ధ్యాయంతి నిత్యం తం బ్రహ్మ తం విష్ణుస్తం రుద్రస్తమింద్రస్తమగ్నిస్తం వాయుస్తం సూర్యస్తం చంద్రమాస్తం బ్రహ్మభూర్భువస్వరో. గణాదీః పూర్వముచ్చార్య వర్ణాదీః తదనంతరం అనుస్వార పరతర అర్ధేంద్రసదం తారేణ రుద్ధం ఏతత్తమనుస్వరూపం గకార పూర్వరూపం అకారో మధ్యమరూపం అనుస్వారశాంతరూపం బిందురక్తరూపం నాదాసంధానం సంగీతాసంధి శైషా గణేశ విద్యా గణకృషి నిచర్గాత్రి ఛంద శ్రీ మహాగణపతిదేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహి వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతురస్తం పార్శ్వం కుశధారణం హృదయం వరదం హస్తైర్ప్రాణం మూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పాకర్ణికం రక్తవాససం రక్తగంధారక్తాంగం రక్తపుష్పైः సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం సృష్ట్యాకృతే పురుషాత్పరం ఏవం ధ్యాయో నిత్యం సయోగి యోగినాం వరః. నమో వ్రాతపతये నమో గణపతये నమః ప్రమదపతये నమస్తస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. గం గణాధిపతయే నమో నమః. ధ్యానం సమర్పయామి, ప్రార్థనాపూర్వకం సమర్పయామి, గంధాష్పాణిం సమర్పయామి.
విఘ్నేశ్వరాయ వరదాయ సురప్రియాయ లంబోదరాయ సకలాయ జగద్ధితాయ నాగార్జునాయ కారణం తేన త్వాం ప్రదత్తామి రక్షే మాచరమాచర దైవాద వివాసతో సార.
గణపతయే నమః.
ఓం దైవాసురాయ నమః.
ఓం గం గణపతయే నమః.
సుఖాయ నమః.
ఓం గం గణపతయే నమః.
బ్రహ్మాయ నమః.
ఓం గం గణపతయే నమః.
సుఖాయ నమః.
ఓం గం గణపతయే నమః.
నమః.
ఓం గం గణపతయే నమః.
గాంధీవాయ నమః.
ఓం గం గణపతయే నమః.
నమః.
ఓం గం గణపతయే నమః.
సురాధ్యక్షాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సురారివిదే నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహత్మాన్యాయ నమః. ఓం మృడాత్మజాయ నమః. ఓం పురాణాయ నమః. ఓం పురుషాయ నమః. ఓం భూషణే నమః. ఓం పుస్తకారిణే నమః. ఓం అగ్రణాయ నమః. ఓం పుణ్యకృతే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః.
ఓం భద్రకామినే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మంత్రవిదే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం జాగృతప్రభాయ నమః. ఓం సర్వస్మై నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సర్వావస్యాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సర్వసిద్ధాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సర్వవిద్యాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం బ్రహ్మజఠరాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం రత్నగ్రీవాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మధోత్కరాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మధోత్కటాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మహావీర్యాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మంత్రిణే నమః. ఓం మంగళదాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మంగళవరదాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం ప్రజ్ఞాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం ప్రమోదాయ నమః. ఓం మోదప్రియాయ నమః. ఓం ధృతదే నమః. ఓం మధుమతే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం కామినే నమః. ఓం కవిత్వశనప్రియాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం బ్రహ్మవిదే నమః.
ఓం గం గణపతయే
ఓం బ్రహ్మవందితాయ నమః. ఓం విష్ణువే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విష్ణుప్రియాయ నమః.
ఓం గం గణపతయే
ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మదాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం ఐశ్వర్యదాయ నమః.
ఓం గం గణపతయే ఓం గం గణపతయే నమః.
ఓం గురుజాసే నమః. ఓం సిద్ధచేదాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విఘ్నత్రే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విఘ్నత్రే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విష్ణునేత్రే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం విరాజే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సరాజే నమః. ఓం శ్రీమతే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం వాక్పదే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీమతే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం సురస్వాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శంకకారిణే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం శాశ్వతాయ నమః.
గణపతయే నమః.
ఓం శివనందనాయ నమః.
గణపతయే నమః.
ఓం బలోద్భవాయ నమః. ఓం భక్తినే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం భావగమ్యాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం భవాత్మజాయ నమః. ఓం మహదే నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మంగళదాయినే నమః. ఓం మహేశాయ నమః.
ఓం గం గణపతయే నమః.
ఓం మహితాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం సదానందాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యపరాక్రమాయ నమః. ఓం శుభాంగాయ నమః. ఓం సుప్రదంతాయ నమః. ఓం శివదాయ నమః. ఓం సురేంద్రాయ నమః. ఓం పంచపాదకనాశినే నమః. ఓం పార్వతీప్రియాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విరాజపదాయ నమః. ఓం వీరవాగ్రజాయ నమః. ఓం కుమారవృందనాయ నమః. ఓం వంజనాసురవంజనాయ నమః. ఓం వల్లభావల్లభాయ నమః. ఓం పరాభయంకరాంబుజాయ నమః. ఓం సుధాకరసస్తాయ నమః.
ఓం సుధాకర్ కళాధరాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పరామేశాయ నమః. ఓం పురాతనాయ నమః. ఓం పరిశుద్ధి వినాయకాయ నమః. ఓం సిద్ధిబుద్ధిశీలాయ శ్రీ మంగళ మహాగణాధిపతే నమో నమః.
రైట్, అవరతి పెట్టండి. కొబ్బరికాయ పైన పసుపు పెట్టుకోండి. శ్రద్ధగా నమస్కారం చేసుకోండి, కోరుకోండి. పసుపు పెట్టండి కొంచెం. రైట్, రెండు చేతులు పట్టుకోండి. శ్రద్ధగా నమస్కారం చేసుకోండి, కోరుకొని నమస్కారం చేసుకోండి. మధ్య మధ్యాగ్నిజలం సమర్పయామి. ముద్రాభూషణం సమర్పయామి. శ్రీ గణపతి గజానంద మహారాజ్ కి, విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి, బ్రహ్మసూత్రలింగేశ్వర భగవానికి. గణావిముక్తి సాధకం కళాకలాపరంజకం విలాసిలోకరంజకం అనాయకైకనాయకం వినాశిదేవదైత్యకం నచాసురాసునాశకం నమామి తం వినాయకం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. నచేతరాతిరనంతరం నకాపికాపదోత్తరం సురేశ్వరం నిరీశ్వరం వరీశ్వరం మహేశ్వరం మహేశ్వరం సమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరస్తలేకకుందరం నరేంద్రోదరం వరం వదేవ వక్రమక్షరం కృపాకరం కృపాకరం నిరాకరం నిరంతరం నమస్కరం నమస్కృతా నమస్కరోమి భాస్కరం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. పురారి పూర్వనంతరం పురారిధరం పురవరం ప్రపంచనాథ త్రిశలం ధనంజయ విభూషణం కపోలనాగవారణం భజే పురాగవారణం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. నితాంతకాంత దంతకాంత పంచకాంత అచింతరూపమంతహీన మంగళాయ దుష్కరం హృదంతరే విరరామి సంతతం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. మహాగణేశ పంచరత్నమాదరేణ యుక్తః ప్రగాయతే ప్రభాజకే స్మరన్ గణేశ్వరం. అరోగ్యదామదోషదాం సమాహితే సుబుద్ధదాం సమాహితాయురస్తు హిమభ్యుదర్తి శోచిదా. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం.
జయ మంగళం గౌరీ గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. జయ మంగళం గౌరీ గణేశ మము కాపాడు పార్వతీదేవి వరము ప్రాణము కొరకై పార్వతీదేవి వరముగా చేసి ఒక మాట నిలిపినవు గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. జయ మంగళం గౌరీ గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. విద్యా నీవే బుద్ధి నీవే సకల శాస్త్రాధారము నీవే. విద్యా నీవే బుద్ధి నీవే సకల కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. జయ మంగళ గౌరీ గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. వైకుంఠ గమన వెంకటేశ నంది నంది చేసేదాని దేవా ఒక మాట నిలిపినవు గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. జయ మంగళం గౌరీ గణేశ మము కాపాడు ముఖేశ సరదేవానికే పరమేశ. ఈశ్వర భగవాన్ కీ జై. ఓం మంగళం ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం మంగళం. ఓం
దేవానందమారోగ్యార్థే ఆత్మాభినందనం. శ్రీ గణపతి గజానంద మహారాజ్ కి, గణేశ్వర భగవానికి, నమః పార్వతీపదే హర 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 మహాదేవ. అందరు దర్శనం చేసుకోండి. శ్రీ గణపతి గజానంద మహారాజ్ కి, గణేశ్వర భగవానికి. హరి ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో శ్రీకృష్ణ. నానాసుగంధ పుష్పాణి యథాకాల భవాని చ పుష్పాంజలి పరమేశ్వరాగం గణాధిపతయే నమో నమః. మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. మూడు ప్రదక్షిణ చేసుకోండి. రౌండ్ ఇక్కడ రౌండ్ చేసుకోండి. యాని కాని పాపాని జన్మాంతరజాని చ తాని తాని సర్వాణి నశ్యంతు కృష్ణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహిమాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణాగతేషు తస్మాత్ కారుణ్యభావేన రక్ష పరమేశ్వరాః రక్ష జనార్దనాః.